తిరుపతిలోని హతిరాంజీ మఠంలో ఇంకా వైసీపీ ఉద్యోగులే కొనసాగడం ఆశ్చర్యంగా ఉందని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో 300 ఎకరాలకు పైగా మఠం భూముల కబ్జాకు సహకరించిన ఉద్యోగస్తులు కొనసాగుతున్నారన్నారు. ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల మఠంకు ఇచ్చిన భూములను కబ్జా చేయడానికి వైసీపీ నేతలకు ఉద్యోగస్తులు తొత్తులుగా మారి పూర్తిగా సహకరించాలని, వారిని తక్షణమే ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ భూములు వెనక్కి వచ్చే వరకు జనసేన పార్టీ పోరాడుతుందని స్పష్టం చేశారు.
తిరుమల తిరుపతిలో వైసీపీ చోటా లీడర్, గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్, అంటే ఎంపీల నుంచి గల్లీ లీడర్ వరకు వైసీపీలో హతీరాంజీ బాబా మఠాల భూములను 300 ఎకరాలకు పైగా దోచుకున్నారు. వెంకటేశ్వర స్వామి భక్తితో హాతీరాంజీ బాబాకి అప్పట్లో భక్తులు చెల్లించిన 1100 ఎకరాలు తిరుమల తిరుపతిలో ఇస్తే దాంట్లో గత ప్రభుత్వంలో 300 ఎకరాలు ఏకంగా ఈ జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్ అందరూ కూడా ఎవడ స్థాయిలో వాడు కబ్జాలు చేసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత 7 నెలలు అవుతా ఉంది, ఇప్పటికి కూడా అధికారులు మారినట్టు లేరు. ఇంకా ఆ కబ్జాదారులకే మద్దతు తెలుస్తుందని చెప్పి సమాచారం ఉంది. మఠం భూముల్లో అనేకంగా ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, మఠంలో వాళ్ళే కంప్లైంట్లు చేస్తున్నారు వచ్చి మమ్మల్ని ఆదుకోండి అనేసి. ఆ పరిస్థితులు ఈరోజు తిరుపతిలో ఉంది. తిరుపతి పరిసరాల్లో, తిరుపతి సిటీలో, టౌన్లో 150 ఎకరాలు కట్టి కొట్టేశారు. తిరుపతి టౌన్లో మాజీ ఎమ్మెల్యేలు బైరాగిపేటలో కానీ, ఎయిర్ బైపాస్ రోడ్లో కానీ, వైకుంఠపురం కానీ, ఒకటి కాదు చాలా చోట్ల అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఓపెన్గా దౌర్జన్యం చేసి కొట్టేసిన జాగాలు ఇప్పుడు కూడా వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. అవే కదా బాధ. ఇప్పుడు కూడా వైసీపీ నాయకుల కంట్రోల్లో ఉన్నాయి అవన్నీ.